కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. పవిత్రమైనటువంటి ఈరోజు శనివారం శ్రీ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి శ్రీమన్నారాయణుడు తిరుమల తిరుపతి కొండ మీద వేంచేసి ఉన్నటువంటి స్వామికి ఆ వార్షిక బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. అటువంటి సమయంలో ఒక భక్తులు, అజ్ఞాత భక్తులు నాకు ఈ రోజున ఈ స్వామివారి సన్నిధిలో నాకు స్వామివారికి ఒక గిఫ్ట్ తీసుకొచ్చారు. ఆ గిఫ్ట్ మీరు ఏం గిఫ్ట్ అండి అని అడిగితే చెప్పలేదు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఓపెన్ చేయండి, మీకు అది మీకు ఇవ్వాలని మాకు అనిపించింది అని చెప్పి చెప్పారు. అది చాలా సంతోషం. తీరా ఓపెన్ చేసి చూస్తే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీ వెంకటేశ్వర స్వామివారు మూర్తిని నాకు వారు అందించడం జరిగింది. శనివారం నాడు స్వామి ఈ బ్రహ్మోత్సవాల సమయంలో మా ఆశ్రమానికి వచ్చారు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
గోవింద.
అటువంటి స్వామివారి యొక్క అనుగ్రహం అందరికి కలగాలని ప్రార్థన చేస్తూ స్వామి ఇక ఈ రోజు నుంచి దేవాలయంలో పూజలు అందుకుంటారు. అటువంటి స్వామి ప్రత్యే కలియుగ ప్రత్యక్ష దైవం, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు ఆదినారాయణుడు అయిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం అందరికి కూడా కలగాలని మనసా వాచ కర్మణ ప్రార్థన చేస్తూ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, నితాయ గౌర్ ప్రేమానందే హరే.
హరి బోల్.
దక్షిణ దక్షిణ భారతదేశ యాత్రలో మహాప్రభు తిరుపతి వెళ్ళి సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్నారని చెప్తారు. అటువంటి శ్రీకృష్ణుడు, శ్రీమన్నారాయణుడు, వెంకటేశ్వర స్వామి అంతా కూడా ఆ యొక్క భగవంతుడు. కాబట్టి ఆయన అనుగ్రహం అందరికి కలగాలని ప్రార్థన చేస్తున్నాం. హరే కృష్ణ.
హరే కృష్ణ.
పట్టుకో.
గోవిందా గోవింద.
గోవిందా గోవిందా.
గోవింద. గోవింద.